భోజన టోకెన్లు తీసుకెళ్ళాలి.
వెంకట్రావు, కేంద్ర మాజీ మంత్రి రఘురామయ్య గార్ల సహకారంతో జాతీయ పాడి పరిశ్రమ సమాఖ్య అధ్యక్షుడు, భారతదేశ క్షీర విప్లవ సారథి కురియన్ గారిని కలిసి 1977లో సంగం డైరీ ఏర్పాటుకు కృషి చేసి 1979 నుండి 1994 వరకు 3 సార్లు చైర్మన్ గా బాధ్యతలు చేపట్టి నేడు మహావృక్షంగా 2000 కోట్ల టర్నోవర్ దిశగా పయనిస్తూ దక్షిణ భారతదేశంలోనే అగ్రగామిగా నిలిచిన సంగం డైరీ మహాప్రస్థానానికి పునాది రాళ్లు వేసిన క్షీర విప్లవ సారథి వీరయ్య చౌదరి.
భోజన టోకెన్లు తీసుకెళ్ళాలి.
స్వర్గీయ ఎన్టీఆర్ పిలుపుతో రాష్ట్ర పాడి పరిశ్రమ అభివృద్ధి సహకార సమాఖ్య వ్యవస్థాపక అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి రాష్ట్ర పాడి పరిశ్రమాభివృద్ధి కోసం విశేషంగా పాటుపడిన కృషి వరుడు, పాడి రైతుల బాంధవుడు వీరయ్య చౌదరి. పొన్నూరు శాసనసభ్యులుగా, నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ శాఖ మంత్రిగా ఈ ప్రాంతానికి, రాష్ట్ర రైతాంగానికి ఆయన చేసిన సేవలు చిరస్మరణీయం. మరువలేని నాయకత్వం, మరుపురాని ఆత్మీయత ఆయన సొంతం. శ్రీ ధూళిపాళ్ల వీరయ్య చౌదరి గారి వర్ధంతి సందర్భంగా ఆయన్ని స్మరిస్తూ ఘన నివాళులు అర్పిస్తున్నాం. పాల వీరయ్యగా గుంటూరు ప్రాంతానికి సుపరిచితుడైన శ్రీ ధూళిపాళ్ల వీరయ్య చౌదరి ప్రస్థానం 1968లో తన స్వగ్రామమైన పొన్నూరు నియోజకవర్గం చింతలపూడి గ్రామ సర్పంచ్గా, పాల ఉత్పత్తిదారుల సంఘం అధ్యక్షుడిగా ప్రారంభమై అంచెలంచెలుగా పాడి రైతులతో అనుబంధం ఏర్పరచుకుని మాజీ మంత్రి స్వర్గీయ యడ్లపాటి వెంకట్రావు, కేంద్ర మాజీ మంత్రి రఘురామయ్య గార్ల సహకారంతో జాతీయ పాడి పరిశ్రమ సమాఖ్య అధ్యక్షుడు, భారతదేశ క్షీర విప్లవ సారథి కురియన్ గారిని కలిసి 1977లో సంగం డైరీ ఏర్పాటుకు కృషి చేసి 1979 నుండి 1994 వరకు 3 సార్లు చైర్మన్ గా బాధ్యతలు చేపట్టి నేడు మహావృక్షంగా 2000 కోట్ల టర్నోవర్ దిశగా పయనిస్తూ దక్షిణ భారతదేశంలోనే అగ్రగామిగా నిలిచిన సంగం డైరీ మహాప్రస్థానానికి పునాది రాళ్లు వేసిన క్షీర విప్లవ సారథి వీరయ్య చౌదరి. స్వర్గీయ ఎన్టీఆర్ పిలుపుతో రాష్ట్ర పాడి పరిశ్రమ అభివృద్ధి సహకార సమాఖ్య వ్యవస్థాపక అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి రాష్ట్ర పాడి పరిశ్రమాభివృద్ధి కోసం విశేషంగా పాటుపడిన కృషి వరుడు, పాడి రైతుల బాంధవుడు వీరయ్య చౌదరి. పొన్నూరు శాసనసభ్యులుగా, నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ శాఖ మంత్రిగా ఈ ప్రాంతానికి, రాష్ట్ర రైతాంగానికి ఆయన చేసిన సేవలు చిరస్మరణీయం. మరువలేని నాయకత్వం, మరుపురాని ఆత్మీయత ఆయన సొంతం. శ్రీ ధూళిపాళ్ల వీరయ్య చౌదరి గారి వర్ధంతి సందర్భంగా ఆయన్ని స్మరిస్తూ ఘన నివాళులు అర్పిస్తున్నాం.
పాల వీరయ్యగా గుంటూరు ప్రాంతానికి సుపరిచితుడైన శ్రీ ధూళిపాళ్ల వీరయ్య చౌదరి ప్రస్థానం 1968లో తన స్వగ్రామమైన పొన్నూరు నియోజకవర్గం చింతలపూడి గ్రామ సర్పంచ్గా, పాల ఉత్పత్తిదారుల సంఘం అధ్యక్షుడిగా ప్రారంభమై అంచెలంచెలుగా పాడి రైతులతో అనుబంధం ఏర్పరచుకుని మాజీ మంత్రి స్వర్గీయ యడ్లపాటి వెంకట్రావు, కేంద్ర మాజీ మంత్రి రఘురామయ్య గార్ల సహకారంతో జాతీయ పాడి పరిశ్రమ సమాఖ్య అధ్యక్షులు, భారతదేశ క్షీర విప్లవ సారథి కురియన్ గారిని కలిసి 1977లో సంగం డైరీ ఏర్పాటుకు కృషి చేసి
రాజుగారు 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 దీనికి ఆహ్వానించండి.
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొన్న ఎడ్ల జత యజమానులకు ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి మెమెంటోతో పాటు శాలువాతో ఎడ్ల జత యజమాని సత్కరించడానికి సంఘం డైరీ డైరెక్టర్ బుర్ర రామారావు గారిని, పొన్నూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బాబురావు గారిని ఇద్దరిని కూడా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
1978లో వరకు
యాక్షన్ బాబా గారు మా ధూళిపాల ఎకనామిక్ ఎడ్యుకేషన్ సొసైటీ అధ్యక్షులు యాక్షన్ బాబా గారిని కూడా సాదరంగా కోర్టులకు ఆహ్వానిస్తా ఉన్నాం.
బాబు, రెండు పళ్ళ విభాగంలో విజేతలు వచ్చిన వారంటే దుర్గే శ్రీని కలవాలి. మీరు వచ్చి పిలుస్తున్నాం, మీ ప్రైజులు మీరు తీసుకెళ్ళాలి. వచ్చి మీరు వచ్చి ప్రైజులు తీసుకోవాలి. వచ్చినటువంటి రైతు సోదరులు శ్రీని కలవాలి. చెప్పాలి కొండయ్య గారు, మీరు రావాలి.
ధన్యవాదములండి బుర్ర రామారావు గారు, మన్న బాబురావు గారు, అలాగే యాక్షన్ బాబా గారికి ధన్యవాదములు.
బుక్ తీసుకురమ్మనండి చైతన్య.
శ్రీ గంగా పార్వతమ్మ తల్లి ఆశీస్సులతో కుక్క చిన్నబసవయ్య మెమోరియల్ శౌర్య గారు, సూర్య గారు, భట్టిప్రోలు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి 11వ జతగా గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ గాదే ఆంజనేయ రెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. బ్రదర్ జోసఫ్ తబ్బి ఆశీస్సులతో ఏఎన్ బుల్స్ పోకూరి ఆదినారాయణ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత రెడీగా ఉన్నారు గేట్ దగ్గర కార్యకర్తలు. 300 అడుగుల దూరాన్ని 1 నిమిషం 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నది.
11వ జత రావాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే 9 నిమిషాల నుండి కొంచెం తగ్గించబడుతుంది. 11వ జత రెడీగా ఉండాలండి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్ల ముందంజలో ఉన్నది. 11వ జత బయలుదేరి రావాలి. 11వ జత రావాలండి. 11వ జత రావాలండి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది. 11వ జత రావాలండి. సైడ్ లైన్ దాటి బండ బయట పెడితే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది. 11వ జత రావాలండి, బయలుదేరి రావాలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ వెనుకంజలో ఉన్నది. 5 అడుగులు 8 అంగుళాలు ఈ జత క్రాస్ ఉందంటే తోలిన రికార్డు నుంచి తగ్గించబడుతుంది.
కొంచెం అడంగా ఇంకా అడంగా ఎద్దు ఇందాక వెనక్కి.
11వ జత రావాలి, తీసుకురావాలి జతని. 11వ జత రావాలి. గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ గాదే అక్షయ్ రెడ్డి గారు, సమన్వయ రెడ్డి గారు. 5 నిమిషములు ఉన్నది, 5 నిమిషములు ఉన్నది. మఠంపల్లి గోపూరి ఆంజనేయ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. మీ జత రెడీగా ఉండాలండి. వదిలేశారా? ఓకే.
రాజయ్.
వేరే గారు ట్రాక్టర్.
సూర్య భట్టిప్రోలు మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 1377 అడుగుల 4 అంగుళములు. వారి జత 1183 అడుగుల దూరాన్ని లాగితే 5 అడుగుల 8 అంగుళాలు క్రాస్ పోతే 1377 అడుగుల 4 అడుగుల దూరాన్ని లాగి 10వ స్థానంలో కొనసాగుతున్నాయి. రావాలండి, 11వ జత రావాలి.
వస్తా ఉండ.
ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణ పాటించాలి. అటువైపు వడ్లమూడి చైతన్య గారు కోర్టు ఆర్గనైజర్స్ ఉన్నారు. వడ్లమూడి చైతన్య గారు, మల్లేశ్వరరావు గారు, సుద్దపల్లి, దెబ్బడిపోయిన బసవయ్య గారు, కామూరి ప్రసాద్ గారు.